శ్రీ సత్యసాయి బాబా శతజయంతి గేయం. జయం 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 శతజయంతి స్వామికి జయం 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 శతజయంతి స్వామికి జయం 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 జయం. సత్యసాయి బాబాకి జయం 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 జయం. సత్యసాయి బాబాకి జయం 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 శతజయంతి స్వామికి జయం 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 జయం. శతజయంతి జన్మదినం జనులకు పరమానందం. శతజయంతి జన్మదినం జనులకు పరమానందం. సత్యసాయి జన్మదినం సకల లోక కళ్యాణం. సత్యసాయి జన్మదినం సకల లోక కళ్యాణం, సకల లోక కళ్యాణం. జయం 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 శతజయంతి స్వామికి జయం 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 జయం. 182 దేశాల భక్తులు, 182 దేశాల భక్తులు ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్న దినం, ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్న దినం, ఎదురు చూస్తున్న దినం. స్వామివారి భక్తులకు సకల లోక జనులకు, స్వామివారి భక్తులకు సకల లోక జనులకు పరమ సౌభాగ్యమిచ్చు పండుగే పండుగ, పరమ సౌభాగ్యమిచ్చు పండుగే పండుగ, పండుగే పండుగ. జయం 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 శతజయంతి స్వామికి జయం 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 జయం. ప్రేమకు ప్రతిరూపమై సేవకు తను నిరతుడై, ప్రేమకు ప్రతిరూపమై సేవకు తను నిరతుడై ప్రతినిత్యం పరితపించు పాటుబడిన స్వామికి, పాటుబడిన స్వామికి. పుట్టపర్తి పుడమిన బహుసేవకులతో, పుట్టపర్తి పుడమిన బహుసేవకులతో ఆధ్యాత్మిక కేంద్రమై అలరారు దివ్యధామం, అలరారు దివ్యధామం. జయం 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 శతజయంతి స్వామికి జయం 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 జయం.
సత్యసాయి బాబాకి జయం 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 జయం. సత్యసాయి బాబాకి జయం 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 జయం. రచనా గానం ఎలిగండ్ల NAGARANGAIAH Tadipatri.